హాయ్ అండి, నమస్తే. Welcome to Vinni చేతి వంట. ఈరోజు విన్నీ చేతి వంటలో ఊతప్పం ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ ఊతప్పం అనేది దోశల పిండితోనైనా చేయొచ్చు, అలాగే ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో ఇడ్లీ పిండితో ఈ ఊతప్పంని చేసి చూపిస్తానండి. ఇదైతే వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నెని తీసుకుని దానిలో ఒక కప్పు పొట్టు మినపప్పు వేసుకున్నాను. మీరు కావాలి అంటే మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. తర్వాత పప్పు మునిగే వరకు నీళ్ళు పోసుకుని మూత పెట్టి ఒక నాలుగు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. పప్పు కడిగే ముందు ఇలా ఇడ్లీ రవ్వ ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల వరకు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. నేను ఇక్కడ బాగా సన్న రవ్వ తీసుకున్నానండి, ఇదైతే బాగుంటుంది. తర్వాత ఇది కూడా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా నాలుగు గంటలు అయింది కదండి. ఇది బాగా నానిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పప్పుని చక్క నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ పప్పు అయితే గ్రైండర్లో వేసి రుబ్బుతున్నానండి. మీరు కావాలి అంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇలా పిండి వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుని పిండి కన్సిస్టెన్సీ ఇలా బాగా మెత్తగా అయ్యే వరకు దీన్ని రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి, మరీ ఎక్కువ అయితే నీళ్ళు పోయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లు పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని కూడా మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా అయితే ఉండకూడదండి. ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ రుబ్బి పెట్టుకున్న మినప్పిండిలో ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ రవ్వను కూడా దీనిలో కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల రవ్వ అయితే ఈ ఊతప్పం అనేది మెత్తగా బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని నైట్ అంతా నా నాననివ్వాలి. నేను ఇక్కడ మార్నింగ్ ఈ ఊతప్పం వేస్తున్నానండి. స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టేసుకుని ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా ఉల్లిపాయతో ఈ నూనెని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఇడ్లీ పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకుని ఇలా పెనం మీద వేసుకోవాలి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. తర్వాత దీని మీద ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. మీరు కావాలి అంటే కొత్తిమీర, క్యారెట్ని అలాగే టమాటాలను కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఇదంతా ఉడికే వరకు ఈ విధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకవైపు పూర్తిగా కాలిపోయింది కదండి, ఇది రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కొద్దిగా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగితేనే బాగుంటాయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే మరో ఊతప్పం కూడా వేసి చూపిస్తాను మిగిలిన పిండితో కూడా. ఇలా కొద్దిగా వేసుకుని చూస్తున్నారు కదా, మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుందండి, దోశల్లాగైతే చేయకూడదు.
రౌండ్గా తీయమన్నావు.
దీనిపైన కూడా కొద్దిగా ఉల్లిపాయలు కొద్దిగా ఆయిల్ వేసేసుకుని మూత పెట్టి ఫ్లేమ్ని లోలో పెడితేనే ఇది లోపల వరకు చక్కగా ఉడుకుతుంది. ఇలా మరోవైపు కూడా తిప్పేసుకుంటే ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ టైం తిన్నా కూడా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.